పొగాకు రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను ముఖ్యమంత్రి చంద్రబాబుతో కలిసి కేంద్రం దృష్టికి తీసుకెళ్లామని, తమ గట్టి ప్రయత్నాల ఫలితంగా అదనపు పొగాకు కొనుగోళ్లకు కేంద్రం అనుమతి ఇచ్చిందని చెప్పారు. జంగారెడ్డిగూడెం పొగాకు కొనుగోలు కేంద్రాన్ని సందర్శించిన ఎంపీ పుట్టా మహేష్ కుమార్ అక్కడి కొనుగోళ్ల తీరును పరిశీలించారు. అనంతరం రైతులతో మాట్లాడి ప్రభుత్వం ఎల్లప్పుడూ తమ పక్కనే ఉంటుందని, రైతుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
హైయెస్ట్ రేటు ఇవాళ టొబాకో రైతులకు వస్తుంది. అలాగే వాళ్ళ సీలింగ్ లిమిట్ తీయడం జరిగింది. ఇవాళ టొబాకో రైతులు అందరూ సంతోషంగా ఉన్నారు. వాళ్ళ సంతోషంలో నేను కూడా పాలు పంచుకోవాలని ఇవాళ రైతులను అందరినీ కలవడానికని ఇక్కడికి రావడం జరిగింది. ఇవాళ మీరు చూస్తే 70 ఏళ్ళు లేనంత రేటు ఇవాళ టొబాకో రైతులకి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు రెగ్యులర్గా ఫాలోఅప్ చేయడము, అలాగే ఇవాళ కంపెనీ వాళ్ళందరికీ కూడా మార్జిన్స్ పెట్టుకోకుండా కొనుక్కోవాలి కంపల్సరీ అని చెప్పి వాళ్ళకు కూడా ఇన్స్ట్రిక్ట్ చేయడము, వాళ్ళందరూ కూడా ఒప్పుకుంది, వాళ్ళకు ఒక రూపాయి మిగిలకపోయినా కూడా రైతులకి మిగిలేట్లు వాళ్ళు చేయడము, ఇవాళ కంపెనీ వాళ్ళందరికీ కూడా అభినందిస్తున్నాం. రైతులు సంతోషంగా ఉంటేనే మనము ఫ్యూచర్గా ముందుకు వెళ్ళగలుగుతాం కాబట్టి గవర్నమెంట్ కూడా చాలా వరకు పాజిటివ్గా వెళ్ళింది. ఎప్పుడు కూడా కొనుగోలు కంప్లీట్ అయ్యేటప్పటికెల్లా మంచి రేట్ వస్తుంది అని మేము లాస్ట్ టైం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా చెప్పాం. టొబాకో రైతులకి కొనుగోలు ఇంకా మొదలైనప్పుడే అంత రేట్ రాకుండా ఉంటుంది. కొనేటప్పుడు రెగ్యులర్గా పోయేటప్పటికెల్లా సీజన్ కంప్లీట్ అయ్యేటప్పటికెల్లా మంచి రేట్ వస్తుందని చెప్పాం. అదే రకంగా మంచి రేట్ వస్తుంది. ఇవాళ పామ్ ఆయిల్ రైతులకు కూడా 19,000 రూపాయలు మంచి రేటు వాళ్ళకు కూడా వస్తుంది. ఈ దసరా రోజు వాళ్ళందరూ కూడా రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మా ఎన్డీఏ కూటమి ఎప్పుడు కూడా రైతులకి అండగా ఉండే పార్టీ. రైతులకి ఎప్పుడైనా కానీ రైతులకు అండగా ఉన్నామంటే ఎన్డీఏ కూటమి అండగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా అండగా ఉన్నారు. ఇవాళ ఎక్కడైనా అభివృద్ధి చేశారు, రైతులు బాగుపడ్డారంటే ఎన్డీఏ కూటమిలు ఉన్నప్పుడేనే చాలా వరకు బాగుపడ్డారు. ఇవాళ మళ్ళీ ఎన్డీఏ కూటమి ఉంది, మళ్ళీ ఇవాళ అందరు రైతులు సంతోషంగా ఉన్నారు. అలా సంతోషంలో నేను కూడా పాలు పంచుకోవాలని వాళ్ళందరితో పాటు కలిసి మాట్లాడాలని చెప్పి రావడం జరిగింది. అలాగే ఇవాళ నేవీ ప్రాజెక్టు జంగారెడ్డిగూడెంకి ఇది మన పోలవరంలో రావడం జరుగుతుంది.
పోలవరంలో ఇది ఇవాళ జంగారెడ్డిగూడెంలో పోలవరం వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, అవగాహన చేస్తున్నాం, ప్రజలకి ఎడ్యుకేట్ చేస్తున్నాం. ఇలాంటి ఇండస్ట్రీ మళ్ళీ ఏలూరు పార్లమెంట్కి కలలో కూడా అనుకోలేము ఇట్లాంటి ఇండస్ట్రీ రాదు వస్తుందని. ఇవాళ మనం ఎంతో కష్టపడి ఆ ఇండస్ట్రీని తెచ్చుకో ఉన్నాం. ఆ ఇండస్ట్రీని ఎవరో కొంతమంది కోసం అంత పెద్ద ఇండస్ట్రీ, అంత మంచి డెవలప్మెంటు వదులుకోవాలని మా అందరికీ లేదు. మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మమ్మల్ని ఎంపీగా ఎందుకు నిలబెట్టారంటే మంచి పని చేస్తామని నిలబెట్టారు. ఆ మంచి పని ప్రకారంగానే మంచి పని చేయాలని చెప్పి ఈ ఇండస్ట్రీని ఎంకరేజ్ చేస్తున్నాం. ఈ ఇండస్ట్రీ రావడం వల్ల ఎక్కడ కానీ ఎవరికి ఇబ్బంది ఉండదు. ఈ ఇండస్ట్రీలో మీరు చూస్తే ఇవాళ వైజాగ్ సిటీ మధ్యలో ఉంది ఇదే డిపో. అలాంటిది మన పోలవరంలో పెడితే ఏంటి ప్రాబ్లం అని నేను వాళ్ళని అడుగుతున్నా. ఎవరికైనా ఇబ్బంది ఉందంటే నాతో పాటు మీటింగ్ పెట్టండి. మీ ఆలోచనలు ఏమున్నాయో నా ఆలోచనలు ఏమున్నాయో నేను చెప్తాను. ఎవరెవరు అడ్డుపడుతున్నారో అందరు నాతో.